ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, సత్యమును బట్టి వారి క్రియాఫలమును వారికిచ్చుచు వారితో నిత్య నిబంధన చేయుదును. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 8వ వచనము. ఈ యొక్క వాక్య భాగంలో నీ యొక్క సత్యమును బట్టి దేవుడు నీకు ఇచ్చేటువంటి క్రియాఫలాన్ని నీతో నిత్య నిబంధనగా దేవుడు ఉంచబోతూ ఉన్నాడు. ఆనాడు ఆ నోవాహు కాలంలో జలప్రలయం వచ్చినప్పుడు నోవాహుకు ఉన్నటువంటి నీతిమంతుని బట్టి, నోవాహుకున్నటువంటి నీతిని బట్టి, ఆయన యొక్క మంచితనాన్ని బట్టి నీతిమంతుడుగా నోవాహు ఎంచబడ్డాడు. నీతిమంతుడుగా ఎన్నుకోబడ్డమే కాకుండా జలప్రలయంలో నోవాహు అతన్ని బట్టి అతని కుటుంబము రక్షించబడే విధముగా అతని నీతిని పెంచుకుంటూ వెళ్ళాడు. అయితే ఈ దినమున నీతో కూడా ఒక నిత్య నిబంధన దేవుడు చేయబోతున్నాడు. ఆనాడు నోవాహుతో, ఇప్పటి వరకు జలప్రలయం నేను సృష్టించాను, ఇక మీదట ఇది రాకుండా ఉండటానికి గుర్తుగా నీతో ఒక నిత్య నిబంధన నేను ఉంచుతున్నాను అని మాట ఇచ్చాడు. ఆనాడు నోవాహుకు వాగ్దానం చేసిన దేవుడు ఈ దినమున నీతో కూడా వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నీ నీతిని బట్టి నీ క్రియాఫలం నీకు వస్తుంది. నువ్వు ఏదైతే చేస్తూ ఉన్నావో వాటి పనులను బట్టి మాత్రమే నీవు మంచి అయితే మంచి ఫలాన్ని పొందుకుంటావు, చెడు అయితే చెడు ఫలాన్ని నీవు పొందుకుంటావు. అయితే నీకు ఇక్కడ నువ్వు గమనించవలసిందల్లా ఏంటనంటే, నీవు ఏదైతే పనులు చేస్తూ ఉన్నావో, ఏదైతే ఆలోచనిస్తూ ఉన్నావో ప్రతి ఒక్కటి అది నీతిగా ఎంచబడాలి. నిన్ను బట్టి నీ కుటుంబం రక్షించబడాలి, నిన్ను బట్టి నీ చుట్టూ ఉన్నవారు రక్షించబడాలి, నిన్ను బట్టి ఎంతో మంది ఆశీర్వాదకరంగా నువ్వు వారికి మారే విధముగా ఉన్నప్పుడు దేవుడు నీతో కూడా ఒక నిత్య నిబంధన చేస్తాడు, దాన్ని స్థిరపరుస్తాడు. నీకున్నటువంటి సత్యాన్ని బట్టి, నువ్వు పలికే సత్యాన్ని బట్టి కానీ, నీకు ఉన్నటువంటి నీతిని బట్టి, ఈ రెండిటిని బట్టి నీ క్రియాఫలం అనేది ఆధారపడి ఉంటుంది. అప్పుడు దేవుడు నీతో నిత్య నిబంధన చేసి ఆ నిబంధనను దేవుడు స్థిరపరచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్య. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య మీకు వందనములయ్యా. తండ్రి, ఈ దినమంతయు మీ కాపుదల కింద భద్రము చేయండి.
చేయుచున్న పనిపాట్లలో తోడై నడిపించండి, దీవించమని వేడుకుంటున్నాము తండ్రి. ఉద్యోగం కోసం వెళ్తున్న వారికి ఇంటర్వ్యూస్ లో తోడై నడిపించండి దేవం. ఈ దినమున తండ్రి ఎంతమంది ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు, ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి దేవ. బలహీనులకు బలం చేకూర్చండి, రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకలో ఉన్న వారిని లేవనెత్తండి అయ్యా. నోవాహుకు నిబంధన చేసిన వాడువు, అబ్రహాముతో నిబంధన చేసిన వాడువు తండ్రి, మాతో కూడా నిత్య నిబంధనను మాతో కూడా చేయమని అడుగుతూ ఉన్నాం దేవ. ఎంతమంది సత్యాన్ని బట్టి నడుచుకుంటూ ఉన్నారు, నీతిగా ఎంచబడుతూ ఉన్నారు, అటు వారందరికీ మీ యొక్క నిత్య నిబంధన వారికి అనుగ్రహించి నిత్య వాగ్దానమును వారి పట్ల మీరు స్థిరపరిచి నెరవేర్చమని వేడుకుంటున్నాం తండ్రి. వివాహాలు జరిగించండి నాయన. ఇంతమంది నాయన వివాహాలు కాకుండా మిగిలిపోయి ఉన్నారు, తగినటువంటి భాగస్వామితో వారిని మీరు ఐక్యపరచండి, జతపరచండి. ఎన్నో సంవత్సరాలుగా బిడ్డలు లేకుండా బాధపడుతూ ఉన్నారు. ఏసయ్య, అట్టి గర్భాలను తెరవండి, మూయబడిన ప్రతి గర్భము తెరవబడును గాక ఏసు నామములో. సహాయం చేయండి తండ్రి. గర్భంలో ఉన్న నరనరాన్ని మీరు ముట్టండి, లోపాలను తీసివేయండి తండ్రి. నీకు సమస్తము సాధ్యము కదాయ్యా. హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడవు తండ్రి, ప్రతి ఒక్కరి హృదయాన్ని నువ్వు ఎరిగిన దేవుడవు తండ్రి. సహాయం చేయండి. వారి క్రియలను బట్టి నైనా వారికి ప్రతిఫలాన్ని మీరు అందించమని వేడుకుంటున్నాం దేవ. ఎంతమంది ఈ దినమున తండ్రి పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారు, వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు స్తోత్రం దేవ. ఎంతమంది ఎగ్జామ్స్ కు వెళ్తూ ఉన్నారు నాయన, ప్రత్యేకంగా 10th class exams కోసం ప్రార్థిస్తూ ఉంటుండగా తండ్రి ఆ యొక్క పరీక్షలకు వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను, ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోనండి. మంచి జ్ఞానంతో నింపండి, పవిత్రమైన జ్ఞానంతో నింపి పరీక్షలలో విజయం పొందుకునేలాగున ప్రతి ఒక్క యవనస్తుడు యవనస్తురాలు హృదయాలలో తండ్రి ధైర్యంతో నింపమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.